త్వరలో జరగనున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల నేపథ్యంలో సర్వత్రా ఎన్నికల వాతావరణం వేడెక్కుతుంది. ఎన్నికల్లో కార్పొరేటర్లుగా పోటీ చేసేందుకు పలువురు ఔత్సాహికులు సిద్ధమవుతున్నారు. ఎన్నికల్లో కార్పొరేటర్లుగా పోటీ చేసేందుకు పలువురు ఔత్సాహికులు సిద్ధమవుతున్నారు. ఈ క్రమంలోనే శంషాబాద్ జోన్ పరిధిలోని ఆదిబట్ల సర్కిల్ కొంగరకలాన్ గ్రామానికి చెందిన శిగ మహేష్ గౌడ్ సైతం ఎన్నికల్లో పోటీకి సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. రాజకీయ కుటుంబానికి చెందిన మహేష్ గౌడ్ వృత్తిరీత్యా బిజినెస్ లో ఉన్నప్పటికీ ప్రజాసేవలో రాణించేందుకు సన్నద్ధమవుతున్నారని సమాచారం. గతంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో రెండుసార్లు పూర్తి చేసిన అనుభవం కూడా ఆయనకు ఉంది. అయితే ఏదైనా రాజకీయ పార్టీ తరపున పోటీ చేసిన పక్షంలో ప్రజల సమస్యలను ప్రతిబింబించలేమనే కారణంగా శిగ మహేష్ గౌడ్ స్వతంత్ర అభ్యర్థిగా కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. ప్రత్యేకించి ఈసారి మహేష్ గౌడ్ జనరల్ స్థానం నుంచి కార్పొరేటర్గా అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. దీనికి సంబంధించి మహేష్ గౌడ్ పై అతని శ్రేయోభిలాషులు కూడా పోటీ చేయాలంటూ మరియు ప్రజాసేవలో మరింతగా రాణించాలంటూ కోరుతున్నారు. ఆ క్రమంలోనే పోటీకి మహేష్ గౌడ్ సిద్ధమవుతున్నారు. ఒకవైపు జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న తమ ప్రాంతం ఇప్పటికే అభివృద్ధి చెందిందని, అయినప్పటికీ నీరు మరియు డ్రైనేజ్ మరియు రోడ్లు మరియు కంపెనీలలో ఉద్యోగాలంటే సమస్యలు కూడా ఉన్నాయని మహేష్ గౌడ్ HRISHI టీవీ నైన్ ప్రతినిధితో మాట్లాడుతూ పేర్కొన్నారు.
ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోని జిహెచ్ఎంసి పరిధిలో ఉన్న హైదరాబాద్ మున్సిపల్ పరిధిలో ఇటీవల విలీనమైన ఆదిలో ఆదిబట్ల మున్సిపల్ కార్పొరేషన్ సర్కిల్లో ముఖ్యంగా కొంగర్కలాన్ గ్రామంలో ఉన్నాము. ఇటీవల కాలంలో దినదిన అభివృద్ధి చెందిన ఆదిబట్ల సర్కిల్ పరిధిలో సమస్యలు కూడా అదే రేంజ్లో ఉన్నాయి. ఈ క్రమంలోనే త్వరలో జరగనున్న గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో కొంగర్కలాన్ ఆదిబట్లకు కూడా ముఖ్యంగా ఈ సర్కిల్ కూడా ఎంతో రాజకీయ ప్రాధాన్యత ఉంది. ఈ క్రమంలోనే త్వరలో జరగనున్న గ్రేటర్ ఎన్నికల్లో పోటీ చేయనున్న కొంగర్కలాన్ గ్రామానికి చెందిన శిగ మహేష్ గౌడ్ మనతో ఉన్నారు. మహేష్ గౌడ్ గారు, చెప్పండి, మీరు ఈ ఎక్కువగా ఏం సమస్యలు ఎక్కువ ఫోకస్ చేయొచ్చు మీ ప్రాంతంలో? అంటే రోడ్లు, డ్రైనేజ్ అట్లా ఏమైనా ఉన్నాయా?
వి విద్య, వైద్యము, న్యాయము, పౌరులకు రక్షణ.
అంటే ముఖ్యంగా ఇండస్ట్రీస్ ఆడ బాగా ఉన్నట్టుంది ఆ మున్సిపల్ ప్రాంతంలో. అక్కడ లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయా?
అవి తక్కువ వస్తున్నాయి, తక్కువ వస్తున్నాయి అవి.
గట్టిగా. ఆహా.
అవి వాళ్ళకు సరైన న్యాయం జరగాలని ప్రయత్నం.
ఆ. ఊహు. అంటే ఆ దిశగా మీరు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అంటే మీరు ప్రయత్నం చేస్తారా?
ఖచ్చితంగా ప్రయత్నం చేయడానికే మేము కృషి చేస్తున్నాం.
ఊహు.
అంటే ముఖ్యంగా మీరు చిన్నప్పటి నుంచి మీరు ఆ ప్రాంతానికి చెందినవారు. అప్పుడు ఇప్పుడు ఎట్లా ఉంది? మున్సిపల్ పరిధి కావచ్చు, అటు కా- కార్పొరేషన్ ప్రాంతం కావచ్చు.
మొత్తం చేంజ్ అయిపోయింది. అన్ని కంపెనీస్ వచ్చేసినాయి కాబట్టి మొత్తము చాలా మార్పు వచ్చింది.
అంటే ముఖ్యంగా ఈ ఎన్నికల్లో అంటే మామూలు పోటీ చేయాలని దేనికి అనుకుంటున్నారు?
ప్రజాసేవ కోసము చేయాలని అనుకుంటున్నా.
అంటే ఇంతకుముందు మీకు అంటే రాజకీయ కుటుంబమా లేకపోతే డై- డైరెక్ట్గా ఇప్పుడే వస్తున్నారా?
ఇప్పుడే వస్తున్నాము, స్వతంత్రంగా ఎంటర్ అవుతున్నాము. అది ప్రజలకు మేలు జరగాలి, లాభం కావాలి అనేది నా ఆకాంక్ష.
అంటే ఇప్పుడు కూడా ఇప్పుడు ఇంత డెవలప్ అయిన ప్రాంతంలో కూడా ఇంకా సమస్యలు కూడా ఉన్నాయి అంటారా?
ఉన్నాయి ఉన్నాయి. వాటరు, కృష్ణా వాటరు ఇప్పటి వరకు మా కొంగరకలాన్కు రాలేక మా తేలేకపోయారు. అది దానికి కృషి చేయాలని గిట్ట అనుకుంటున్నాం.
ఆహా. అంటే మీకు ఇప్పుడు మరి డ్రింకింగ్ వాటర్ ఎట్లా వస్తుంది అక్కడ?
అంటే మొత్తం ఫుల్ఫిల్గా వస్తలేదు అది.
ఆహా.
మొత్తము మా కలెక్షన్ ఇటు నుంచి వెళ్తుంది కానీ కనెక్షన్ మొత్తం ఇవ్వలేదు.
ఆ.
ఇంటింటికి నల్ల వచ్చే విధంగా వస్తే అందరికీ ప్రజలకు మేలు జరుగుతుందని ఆ మేలు జరగడానికే కృషి చేస్తున్నాం.
అం- అంటే ముఖ్యంగా మీరు స్వతంత్రంగా ఇండిపెండెంట్ పోటీ చేయాలి ఆలోచనలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే ఏదన్నా రాజకీయ పార్టీ తరఫున ఎందుకు వద్దనుకుంటున్నారు?
అంటే రాజకీయ పార్టీ అంటే వాళ్ళు చెప్పినట్టు వినవలసి వస్తుంది. ఈ స్వతంత్రంగా ఉన్నామనుకో ప్రజలకు మనం సాధ్యమైనంత వరకు సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేయవచ్చు. మనకు దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎవరు ఒత్తిడి గిట్ట ఉండదు అనేది నా నా ఉద్దేశం.
మ్మ్. అంటే మీరు జనరల్గా రెగ్యులర్గా ఈ ఇబ్రహీంపట్నం నియోజకవర్గం ఉండొచ్చు, జిహెచ్ఎంసీ పరిధి ఉండొచ్చు, మీ ప్రాంతం ఉండొచ్చు, ప్రజలతో ఎట్లా ఉన్నారు? టచ్లో ఉన్నారా?
ఆ టచ్లోనే ఉన్నాం, నిరంతరం టచ్లోనే ఉంటాం.
మ్మ్. మ్మ్.
ఏదైనా సమస్య ఉన్నా కానీ స్పందిస్తాం.
మ్మ్. అంటే మీరు వృత్తిరీత్యా బిజినెస్లో ఉన్నప్పటికీ ప్రవృత్తిరీత్యా ప్రజాసేవలో సక్సెస్ అవుతామని మీకు ఒక సంకల్పం, నమ్మకం ఉందా?
నమ్మకంతో ప్రయత్నం చేస్తున్నా. నమ్మకం ఉంది నాకైతే, ప్రజల పట్ల నమ్మకం ఉంది.
మ్మ్. అంటే ఇంతకుముందు ఏదన్నా పార్టీలో రెండుసార్లు పోటీ చేశారు కదా, ఇంతకుముందు ఏదన్నా పార్టీలో ఎప్పుడైనా ఉన్నారా?
ఏ పార్టీలో లేను నేను. గ్రామ పంచాయతీ ఉండే పద్నాలుగో వార్డుకు ఇక ఇట్లా జనరల్లోనే పోటీ చేసిన.
మ్మ్. Okay okay all the best Mahesh Goud గారు.